మాధవ్ అలాగే సత్య వాళ్ళిద్దరూ కారులో అలా వెళ్తూ ఉండగా ఇంతలో ఖాళీ అయితే ఆ కారుని అడ్డుకొని రౌడీలతో వచ్చి, ఏ సత్య నిన్ను మా అన్న క్రిష్ చంపేయమన్నాడు, రా బయటికి అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మాధవ్ అయితే ఎవడ్రా నువ్వు అని చెప్పి ముందుకు వెళ్తే మాధవ్ని పక్కకు తోసేసి రౌడీలు అయితే మాధవ్ని పట్టుకుంటారు. ఇక సత్యని ఇద్దరు రౌడీలు పట్టుకుంటారు. ఇంతలో ఖాళీ అయితే కత్తి తీసి నిన్ను చంపేయమన్నాడు మా అన్న అని చెప్పి ఇలా పొడి చేయబోతూ ఉంటాడు. ఇంతలో అదంతా తెలుసుకున్న ఖాళీ క్రిష్ అయితే అక్కడికి వచ్చి అదంతా చూసి రే ఖాళీ ఆగరా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక బండి మీద ఫాస్ట్గా వస్తూ రే ఆగరా ఖాళీ ఆగు అని చెప్పి క్రిష్ అయితే అరుస్తూ ఉంటాడు. ఇంతలో ఆ ఖాళీ అయితే సత్యని పొడి చేస్తాడు. పొడి చేయగానే సత్య అయితే స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతుంది. ఇక ఖాళీ అయితే అక్కడి నుండి పారిపోతే క్రిష్ అయితే సత్య సత్య సంపంగి నా సంపంగి లే సంపంగి లే అని చెప్పి క్రిష్ అయితే ఏడుస్తూ ఉంటాడు. అయినా సరే సత్య స్పృహ కోల్పోయి ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.